శ్రీమాత్రే నమః. నేను మీ chirravuri. ఇంతకుముందు వీడియోలో నక్షత్ర ముగ్గు ఇంటి సింహద్వారం వెనకాల వేసుకోవాలి అని చెప్పడం జరిగింది. ఇంట్లో ఎంతమంది సభ్యులు ఉంటే అన్ని నక్షత్ర ముగ్గులు వేసుకుని ఆ నక్షత్ర ముగ్గు మధ్యలో మీ నక్షత్రానికి సంబంధించినటువంటి నక్షత్రాధిపతి యొక్క అంకె వేసుకోవాలి అని నేను చెప్పాను. అయితే ఈ వీడియోలో ఏ నక్షత్రాల వాళ్ళు ఏ ఏ అంకెల్ని వేసుకోవాలి అనేటటువంటిది చక్కగా చెప్తాను. మీరు కూడా చక్కగా రాసుకుని సింహద్వారం వెనకాల ఇంత ముగ్గు వేయండి సరిపోతుంది. మరి ఊరంత ముగ్గు వేయక్కర్లేదు, చిన్న ముగ్గు వేసుకుని, చెప్పాను కదా చాక్ పీస్ని నీళ్ళలో తడిపేసి చిన్న ముగ్గు, మీరు వీడియో చూడండి నక్షత్ర ముగ్గు అనే వీడియో, అందులో ఎలా అయితే వేయడం జరిగిందో అలా వేసి ఆ ముగ్గు మధ్యలో మీరు చక్కగా అంకెల్ని వేసుకోండి. ఇప్పుడు నక్షత్రాలకి సంబంధించినటువంటి అధిపతుల యొక్క అంకెల్ని చెప్తున్నాను, జాగ్రత్తగా గుర్తుంచుకోండి. ఒకవేళ మీకు నక్షత్రం తెలియదు అనుకోండి, మీకు దగ్గరలో పంతులు గారు ఉంటే అయ్యా మా డేట్ ఆఫ్ బర్త్ ఇదండి అని ఆయన అడిగితే ఆయన చక్కగా మీకు మీ డేట్ ఆఫ్ బర్త్ను బట్టి నక్షత్రం చెప్తారు. లేదు నక్షత్రం డేట్ ఆఫ్ బర్త్ లేదనుకోండి, పేరును బట్టి, పేరులో మొదటి అక్షరాన్ని బట్టి నక్షత్రాన్ని తెలుసుకుని ఈ అంకెని వేసుకోండి. ఇది అమావాస్య వెళ్ళినటువంటి తర్వాత రోజు అయినటువంటి పాడ్యమి రోజున ఈ నక్షత్ర ముగ్గు వేసుకోవాలి. అలాగా అది చెరిగిపోయేంత వరకు ఉండొచ్చు. ఒకవేళ చెరిగిపోయిందనుకోండి, మళ్ళీ అమావాస్య రోజున తుడిచేసి అమావాస్య తర్వాత రోజు అయినటువంటి పాడ్యం రోజున మళ్ళీ ఈ ముగ్గు వేసుకోవచ్చు. నక్షత్రాల అంకెలు చెప్తున్నాను, జాగ్రత్తగా వినండి. కృత్తిక, ఉత్తర, ఉత్తరాషాఢ. జాగ్రత్తగా వినండి. కృత్తిక, ఉత్తర, ఉత్తరాషాఢ ఈ మూడు నక్షత్రాలకి అధిపతి సూర్యుడు రవి. అందువల్ల సూర్యుడి అంకె ఎంతయ్యా అంటే 1. అందుకని ఈ నక్షత్రాల వాళ్ళు ఆ నక్షత్ర ముగ్గులో 1 అంకె వేసుకోవాలి. తర్వాత రోహిణి, హస్త, శ్రవణం ఈ నక్షత్రాల వాళ్ళకి అధిపతి చంద్రుడు కాబట్టి 2 అంకె వేసుకోవాలి. మృగశిర, చిత్త, ధనిష్ట ఈ మూడు నక్షత్రాలకి అధిపతి కుజుడు కాబట్టి వాళ్ళు 9 అంకె వేసుకోవాలి. ఆరుద్ర, స్వాతి, శతభిషం ఈ మూడు నక్షత్రాలకి రాహువు అధిపతి కాబట్టి వాళ్ళు 4 అంకె వేసుకోవాలి. పునర్వసు, విశాఖ, పూర్వాభాద్ర ఈ మూడు నక్షత్రాలకి బృహస్పతి అంటే గురువు అధిపతి కాబట్టి వాళ్ళు 3 అంకె వేసుకోవాలి. పుష్యమి, అనురాధ, ఉత్తరాభాద్ర ఈ మూడు నక్షత్రాలకి శని అధిపతి కాబట్టి వాళ్ళు 8 అంకె వేసుకోవాలి. పొరపాటున 7 వేయకండి. మన వాళ్ళు 7 సంఖ్య శని అంటారు కానీ 7 సంఖ్య శని కాదు, 8 సంఖ్య శని. కాబట్టి ఈ నక్షత్రాల వాళ్ళు 8 వేసుకోండి. ఆశ్లేష, జ్యేష్ఠ, రేవతి ఈ మూడు నక్షత్రాల వాళ్ళు బుధుడు అధిపతి కాబట్టి 5 అంకె వేసుకోండి.
మఖ, మూల, అశ్విని ఈ 3 నక్షత్రాలకి అధిపతి కేతువు కాబట్టి వీళ్ళు 7 అంకె వేసుకోండి. చూసారా ఎంతకాలం మనం శనికి 7 అంకె అనుకుంటున్నాం, శనికి కాదు 7 అంకె, కేతువుకి 7 అంకె. పుబ్బ, పూర్వాషాఢ, భరణి ఈ 3 నక్షత్రాల వాళ్ళకి శుక్రుడు అధిపతి కాబట్టి 6 అంకె వేసుకోండి. ఈ విధంగా 27 నక్షత్రాలకి 9 అంకెలు, అంటే 3 3 నక్షత్రాలకి కలిపి ఒక్కొక్క అంకె ఉంటుంది కాబట్టి ఆ అంకె వేసుకోండి. ప్రతిరోజు అగరవత్తు వెలిగించి చక్కగా ఆ ఏవైతే నక్షత్ర ముగ్గులు వేసుకున్నారో సింహద్వారం వెనకాల దానికి ధూపం చూపిస్తూ ఉండండి. అదేవిధంగా ఇంట్లో ఎంతమంది ఉన్నప్పటికీ ఒకళ్ళు చూపిస్తే సరిపోతుంది ధూపం, అందరి నక్షత్ర ముగ్గులకి ఒకళ్ళు చూపిస్తే సరిపోతుంది కాబట్టి ఆ విధంగా చూపించండి. తద్వారా ఈ నక్షత్రాల యొక్క అనుగ్రహము మీకు పెరిగి మీరు అనుకున్నటువంటి పనులన్నీ కూడా ముందడుగు వేయడము, ఆలస్యమవుతున్నటువంటి పనులన్నీ కూడా కాస్త వేగంగా ముందుకు జరగడం లాంటివి జరుగుతాయి. అదేవిధంగా ఇవన్నీ జాగ్రత్తగా రాసుకున్నారు కాబట్టి ఇంకొక విషయం కూడా మీరు గుర్తుంచుకోవాలి. మన Chirravuri foundation యూట్యూబ్ ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే పర్వాలేదు, ఒకవేళ కనుక చేసుకోకపోతే ఈ వీడియో కిందే సబ్స్క్రైబ్ అని ఎరుపు రంగు బటన్ కనపడుతుంది. దాన్ని టచ్ చేసిన తర్వాత ఆ పక్కన చిన్న గంట బొమ్మ వస్తుంది. ఆ గంట బొమ్మను కూడా టచ్ చేస్తేనే మేము రోజుకి ఒకటి చొప్పున పెడుతూ ఉన్నటువంటి వీడియోలు, మన శాస్త్రంలో ఉన్నటువంటి రహస్యాలన్నీ కూడా మీకు చెప్తాం. అదేవిధంగా పెద్ద పెద్ద పూజలు చేసుకోలేనటువంటి వాళ్ళు, ఎక్కువ ఖర్చు పెట్టుకోలేనటువంటి వాళ్ళు, ఒకవేళ ఎక్కువ ఎవరన్నా ఖర్చు పెట్టుకునే వాళ్ళంటే పూజలు ఖర్చు పెట్టుకునే వాళ్ళు తప్పులేదు. అలా ఖర్చు పెట్టుకోలేని వాళ్ళ కోసమని మన ఫౌండేషన్ ఆధ్వర్యంలో అతి తక్కువ ఖర్చుతో ఈ కార్యక్రమాలని నక్షత్ర బలి మొదలైనటువంటి నిర్వహించడం జరుగుతోంది. అదేవిధంగా తక్కువ ఖర్చుతో పరిహారాలని కూడా మీకు చెప్పడం జరుగుతుంది. ఈ పరిహారాలను మీరు నేను చెప్పినటువంటి వాటిని అతి తక్కువ ఖర్చుతోటి మీరు ఆచరించి సత్ఫలితాలను పొందొచ్చు. jayam.